ఏమిటి వశిష్ఠుడి గొప్పతనం బ్రహ్మర్షి నాకేమిట్లేదు నేను బ్రహ్మర్షిని కాను అందుకేగా కూర్చుని బ్రహ్మదండం పెడితే నేను ఎందుకు పనికిరాకుండా పోయాను నేను అవుతాను బ్రహ్మర్షిని అన్నాడు అంత తేలిక బ్రహ్మర్షి అవడం ఇంది కామక్రోధాలు లోపల పెట్టుకుని బయలుదేరాడు బయలుదేరి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఒక్కసారి దక్షిణ దిక్కు కెళిపాడు సదీక్షణాం మహిష్యా సహ రాఘవ ఘోరం విశ్వామిత్రో మహోత్తపహ దక్షిణ దిక్కుకెళ్ళి ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సుని ప్రారంభం చేశాడు ఎంత ఘోరమైన తపస్సు అంటే ఇంకా సామాన్యమైన తపస్సు తపస్సు ఆ తపస్సులో ఎన్నాళ్ళు అలాగా అంటే ఎన్ని నియమాలు పాటించాలో అన్ని నియమాలు పాటించాడు భార్యని కూడా తీసుకుని వెళ్ళాడు పెద్ద భార్యని తీసుకుని వెళ్ళి పూర్ణే వర్ష సహస్రేతు బ్రహ్మ లోకపితామహాహ బ్రహ్మగారు సంతోషించేటట్టుగా వెయ్యి సంవత్సరములు కూర్చుని తపస్సు చేశాడు అన్ని నియమాలు పాటిస్తూ భార్యతో ఉంటే ఈ కాలంలోనే ఆయనకి నలుగురు కుమారులు కూడా పుట్టారు హవిష్యందుడు మధుస్యందుడు దృఢన్నేత్రుడు మహారథుడు నలుగురు కుమారులు పుట్టారు వెయ్యి సంవత్సరములు ఘోరాతి ఘోరమైన తపస్సు చేశాడంటే అన్ని నియమాలు పాటించాడు చతుర్ముఖ బ్రహ్మగారు ప్రీతి చెందారు అబ్బో ఏమి తపస్సు చేశాడు రా మహానుభావుడు అనుకున్నాడు ఆయనకి రాగద్వేషాలు ఉండవు తపస్సు చేశాడా లేదా వాళ్ళకి కావలసింది తపస్సు చేశాడు ఒక్కసారి ప్రత్యక్షమయ్యారు పూర్ణే సహస్రేతు సహస్రే తు అబ్రవీన్ మధురం వాక్యం విశ్వామిత్రం తపోధనం రాజర్షి రాజర్షిలోక లోకాస్తే తపసా కుషికాత్మజ అనే తపసాత్వా రాజర్షిరితి విద్మహే నాయన నువ్వు చేసినటువంటి అద్భుతమైనటువంటి తపస్సు చేత రాజర్షి లోకాలన్నింటినీ గెలిచావు ఇవాళ నుంచి నిన్ను రాజర్షి విత్వా విశ్వామిత్రుడు అని పిలుస్తారు విశ్వామిత్ర మహారాజు అని పిలవరు రాజర్షి విశ్వామిత్రుడు అంటారన్నారు చిన్న బుచ్చుకున్నాడు ఏమిటో వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాను ఏమైంది చేస్తే రాజర్షి అన్నాడు బ్రహ్మగారు నన్ను ఇంకా ఎప్పటికీ రాజర్షి నుంచి ఋషి అవ్వాలి ఋషి నుంచి మహర్షి అవ్వాలి మహర్షి నుంచి బ్రహ్మర్షి అవ్వాలి ఇంకా ఎన్ని ప్రమోషన్లు వస్తే క్లర్క్ అవుతాడు అని బెంగ పెట్టుకుని అయ్య బాబో ఇంకా అంత తపస్సు చెయ్యాలి అనుకున్నాడు ఆ రాజర్షిత్వం ఆయనకేమీ తృప్తినివ్వలేదు ఇదే సమయంలో ఆ దక్షిణ దిక్కున అలా ఉండగా ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది రాజర్షిని మాత్రమే అవ్వగలిగాని మళ్ళీ తపస్సు చేయాలి నేను ఘోరమైన తపస్సు అనుకుంటున్నాడు ఇంతలో ఇష్వాకు వంశంలో ఆ కాలంలో త్రిశంకు అనేటటువంటి మహారాజు గారు పరిపాలిస్తుండేవాడు ఆ రాజుగారికి ఒక కోరిక కలిగింది శరీరం మీద వ్యామోహం అందుకని ఏమిటి మళ్ళీ స్వర్గానికి వెళ్ళిపోతే చాలదు మిగిలిన వాళ్ళకన్నా ఏదో తనకొక కొత్తతనం ఉండాలి నావంశంలో పూర్వీకులు అందరూ స్వర్గానికి వెళ్ళారు నేను స్వర్గానికి వెళితే ఎలాగా అందుకని నాకేదో కొత్తతనం ఉండాలి అందునేం చెయ్యాలి నేను ఈ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలి ఈ శరీరం ఇక్కడ పడిపోకూడదు అందుకని అలాంటి యాగం ఏదైనా ఉంటే చేస్తానని కులగురు ఎవరు పురోహితుడు వశిష్ట మహర్షి ఆయన దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి అయ్యా నాకు ఓ కోరిక ఉందండి మీరు నన్ను తప్పకుండా కోరిక తీర్చాలి నేను ఎంత గొప్ప యజ్ఞమైనా సరే చేస్తాను కానీ నన్ను సశరీరంగా ఈ శరీరంతో స్వర్గలోకానికి పంపించాలని అడిగాడు అడిగితే వశిష్ఠుడు అన్నాడు నువ్వు ఎంత గొప్ప యజ్ఞమైనా చెయ్యి ఎంత గొప్ప సంభారాలన్నా పట్రా నువ్వు ఎంత మహారాజు అయినా కానీ శరీరంతో స్వర్గానికి వెళ్ళడం అనేటటువంటిది ధర్మశాస్త్రంలో లేదు ఈ శరీరం ఎవరిదైనా పడిపోతుంది పడిపోయిన తరువాత మాత్రమే స్వర్గ స్వర్గలోకంలో శాశ్వత నివాసం అందుకని దీంతో స్వర్గానికి ఎడతానంటే ఆమె అది కుదరదు అలాంటి యజ్ఞయాగాదులు చేయించడం కుదరదు అన్నాడు అనేటప్పటికీ ఆయనకి గురువు మీద కోపం వచ్చింది చాలామంది ఉంటారు ఇలాంటి వాళ్ళు కొన్నాళ్ళు ఒక దేవుణ్ణి పట్టుకుంటారు అన్నీ ఒకే దేవుని యొక్క వివిధమైనటువంటి వెలుగు కిరణములు అని గ్రహించలేరు ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి కొన్నాళ్ళు పూజ చేసి ఈ దేవుడి కన్నా ఇంకో దేవుడు ఎవరో వచ్చాడు కొత్తగా కొత్తగా వచ్చిన దేవుడు కొంచెం లైసీస్ఫైర్ చాలా తేలిగ్గా వరాలిస్తున్నాడని ఇంకోటి చెప్తాడు వీడి కన్నా ప్రాజ్ఞుడు వాడు ఇక్కడ మానేస్తాడు అక్కడ కడతాడు కానీ వీడే ఆ రూపంలో ఉన్నాడు వాడు కనిపెడతాడు అక్కడ మానేసి ఇక్కడికి వచ్చాడు వే వీడని మళ్ళీ కొన్నాళ్ళు అవుతుంది ఇక్కడ మానేస్తాడు ఎవరో గురువు గారు ఊళ్ళోకి ఆయన ఏదో చాలా చెప్తున్నాట్ట ఆయన దగ్గర ఉపదేశం పుచ్చుకుంటే అన్నీ అయిపోతాయి అందుకని పెడతాడు అందుకని వెళ్ళి వీడు రూపాయి పావలా ఇస్తాడు వీడికి కోట్ల రూపాయలు పిల్లలకు ఉద్యోగాలు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు వాడే చేసుకోగలడు కదా తపస్శక్తి అందుకని ఇవన్నీ వచ్చేటట్టుగా ఉపదేశానికి ఎడతాడు ఆయన దగ్గరికి వెళ్ళి ఓ పది రోజులు పదిహేను రోజుల్లో తిరుగుతాడు అయిపోయింది మొహం ఒత్తేస్తుంది కొత్త గురువు గారు ఇంకోళ్ళు ఉన్నారు అక్కడికి ఇక ఇదే త్రిశంకు అంటే వా మూడిటి ఎందు శుద్ధి ఉండాలి ఎటి ఎందు వాక్ మనస్సు త్రికరణ శుద్ధి అంటారే మనోవాక్కాయ కర్మల ఎందు శుద్ధి ఉండాలి ఇవి మారుతూ ఉండడమే త్రికరణముల ఎందు శుద్ధి లేకపోవడం అందుకని వశిష్ఠుని వెళ్ళి అడిగాడు కులగురువు ఆయన చెప్పిన మాట వినాలి అయ్యో కుదరదా గురువు గారు నన్ను మన్నించండి అయితే నేను కూడా పూర్వీకుల్లాగే యజ్ఞయాగాదులు చేస్తానన్నా అలా అనలేదు మీరు చేయించలేరా అయితే నేను ఇంకొన్ని చూసుకోనా అన్నాడు వశిష్ఠుడు ఒక వీడు విర్రేళ్ళే ఉన్నాడు ఇంకొన్ని చూసుకోనా అంటే వేదం అనేటటువంటిది ఒకటి ఉంది అక్కడ అందులో లేని ఎవడు ఇవ్వలేడు కదా నేను కులగురువుని మాట చెప్పాను ఇంకోడిని చూసుకోనా అంటే నాకు జాతకాన్ని కూడా చేసేవాడా అన్నట్టుగాను ఊరుకున్నారు అందు వశిష్ఠుడిని వదిలేశాడు పోనీ వశిష్ఠుడిని వదిలేసి కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాడా వశిష్ఠుడు కొడుకుల దగ్గరికి వెళ్ళాడు ఆయన నూరుగురు కొడుకులు ఒక్కొక్కడి ప్రవర్తన ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి ఆ నూరుగురు కొడుకులు తపస్సు చేసుకుంటున్నారు వాళ్ళ పాపం వశిష్ఠ మహర్షి యొక్క కుమారులు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు వెళ్ళిన వాడు ఎంత అందంగా మాట్లాడాడో చూడండి ప్రత్యాఖ్యాతోస్మి గుణా గురుపుత్రస్తథైవచ అన్యాంగ్ గతి గమ్యామి స్వస్తివోస్తు అయా మీరు నా కోరిక తీర్చాలి ఎందుకని మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళాను శరీరంతో నన్ను స్వర్గానికి పంపించమని అడిగాను ఆయన అన్నారు అలా కుదరదు అన్నారు మీ దగ్గరికి వచ్చాను ఎంత గొప్ప యజ్ఞమైనా చేస్తాను నన్ను పంపించండి శరీరంతో అన్నారు అంటే వాళ్ళు మొహం చిట్లించుకుని అన్నారు నీకు అసలు నీకు కులగురువు వశిష్ఠుడు ఆయన మా తండ్రి మాకు కూడా మార్గనిర్దేశం చేసినటువంటి మహానుభావుడు ఆయన బ్రహ్మర్షి ఆయన ఎలా చెప్తే మేము అలా చేస్తాం కానీ తండ్రి గారు చెయ్యనన్న పని నీ కుల గురువు చెయ్యనన్న పని మా తండ్రి చెయ్యనన్న పని మేం చేసి నేను స్వర్గానికి భవించమా శరీరంతో అది ఎక్కడైనా ఉందా ప్రపంచంలో అలా వెళ్ళడం కుదరదు అది జరిగే పని కాదు దాన్ని అంగీకరించదు శాస్త్రం మమ్మల్ని అడుగుతామేంటి అందుకని కుదరదు అన్నాడు అంటే పోని వెళ్ళిపోవాలి కదా అన్నాడు ఏం చేస్తానో మా గురువు గారి దగ్గరికి వెళ్ళాను మా గురువు గారు కుదరదన్నాడు గురుపుత్రులు కదా మీ దగ్గరికి వచ్చాను మీరు కుదరదు అంటున్నారు నేనేం చెయ్యను మరి అందుకని ఋషిపుత్రాస్ ఋషిపుత్రాస్తు చుత్వ వాక్యం గోరాభిసంహితం చండాలత్వం గమ్యసి మీరు కూడా కుదరదు అంటే నేను ఇంకో గురువుని వెళ్ళిపోతాను అన్నాడు అంటే వాళ్ళకి ఎక్కడలేని కోపం వచ్చి వాళ్ళు అన్నారు నువ్వు ఇలా గురువుల్ని మారుస్తూ తిరుగుతానంటే ఏమిట రాస్తమానో అందుకని నువ్వు చండాలుడవగుదువుగాకా అని శపించారు ఈ మాట వాళ్ళు అనగానే సూర్యోదయం అయింది మరునాడు రాజాభరణములతో చక్కగా ఉండేటటువంటి రాజుగారి యొక్క శరీర కాంతి పోయింది నల్లగా అయిపోయాడు ఒంటి మీద పెట్టుకున్న ఆభరణములు బంగారము అన్నీ ఇనుముతో చేసినటువంటి ఆభరణములు అయిపోయాయి ఎర్రటి జుత్ అయిపోయింది ఎర్రటి కళ్ళు భయంకరంగా అయిపోయాడు చుట్టూ ఉన్న మంత్రులు వాళ్ళు రాజుగారిని చూసి పారిపోయారు వాళ్ళు ఇది ఇలా అయిపోయాడు రాజుగారిని పారిపోతే పాపం ఆశ్వరూపంతో అలాగే తిరుగుతూ తిరుగుతూ విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చాడు ఈయన దగ్గరికి వచ్చి మళ్ళీ ఈయన అడిగాడు ఏమని అయ్యా విష్ నేను చాలా ధార్మికంగా పరిపాలించానండి ఇన్ని చేసినా ఇంత జరిగినా మార్పు రాదు ఒక్కొక్కళ్ళు వాడు ఎంత దెబ్బ తిననివ్వండి వాడు మాత్రం ఇంకా కింద పడ్డా సరే నేను మీదే ఉన్నానంటాడు వాణ్ణి మీరు మార్చలేరు మీరు ఎన్ని చెప్పండి వాడు చెట్ట చివరకి అన్ని విని ఒకటే మొదలెడతారు చూసారా అదేనండి నేను అంటున్నది తప్పులేస్తారంటాడు వాడు మీరు ఎంత చెప్పండి వాడు తప్పుకోడు ఒప్పుకోడు ఇప్పుడు మళ్ళీ విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చి నేను సత్యంగా పరిపాలించాను యజ్ఞం చేశాను యాగం చేశాను గురువులను ఆరాధించాను నా తప్పు ఏముంది చెప్పండి ఏమన్నా ముందే పోని పై వాళ్ళని వెళ్ళి ఎవరినన్నా అడిగితే వశిష్ఠుడు తప్పట్టుకోవచ్చు వశిష్ఠుడిని అడిగాను ఏమని నన్ను శరీరంతో పంపించమయ్యా యజ్ఞం చేసుకుంటాను నన్ను కుదరదు అన్నాడు అంటే నేనేం చేశాను పోన్లే వాళ్ళ పిల్లల దగ్గరికే వెడదాం మళ్ళీ బయట వాళ్ళని తెచ్చుకోవడం ఎందుకు ఏదో ఇంట్లో బ్రహ్మగారిని మార్చేసినట్టు అందుకని వాళ్ళ పిల్లల దగ్గరికే వెళదామని వాళ్ళ అబ్బాయిల దగ్గరికి వెళ్ళాను పోనీ వాళ్ళు పంపించచ్చు కదా వాళ్ళు ఏమన్నారు మా నాన్నగారు చెప్పండి మేము చేస్తామా అది వేదంలో లేదు శాస్త్రంలో లేదు నిన్ను పంపించం శరీరంతో కుదరదన్నారు ఏం చేస్తాను పైగా కొని పంపించకపోతే వదిలేసే నన్ను ఇదిగో ఇటువంటి స్వరూపాన్ని ఇచ్చారు శాపం ఇచ్చేశారు ఎంత ధార్మికంగా పరిపాలించానో తెలిసా అండి ధార్మికంగా పరిపాలించిన వాడైతే ఏం తెలియాలి అధర్మమైన కోరికలకు గారిని కోరకూడదు అసలు అందుకని ఇటువంటి వాడిని ఇలా అయిపోయాను చూశారా నా బ్రతుకు ఎలా అయిపోయిందో మీరు తప్ప నాకు గతి లేదు మీరే నన్ను రక్షించాలన్నాడు విశ్వామిత్రుడికి కడుపులో కోరికేమిటి వశిష్ఠుడు పంపించలేనన్నాడు సశరీరంతో స్వర్గానికి ఎలాగో నేను వశిష్ఠుడి మీద అస్త్రాలేసి ఏం చేయలేకపోయాను వశిష్ఠుడు చెయ్యలేను అన్నది విశ్వామిత్రుడు చేశాడని లోకం అనుకోవాలి నీకేం పర్వాలేదు అబ్బాయి నేను పంపిస్తానన్నాడు ఎలా పంపిస్తాడు దానికి అలా పంపించడానికి మార్గాంతరం ఏం లేదు అందుకని ఎలా ఎలా పంపిస్తాను నేను మాత్రం అని ఆయన అనుకోలేదు అను ఆయన ఒకటి కడుపులో అక్కసు వశిష్ఠుడు పంపనన్నాడు ఇలా శాపం ఇచ్చి మార్చేశాడు అందుకని నేను మాత్రం నిన్ను పంపించి తీరుతాను అని గురుశాపకృతం రూపం యదిదం వర్తతే అనేన సహరూపేణ శశరీరో నిన్ను ఎలా పంపిస్తానో తెలుసా నీ గురువు నీ గురు పుత్రులు నిన్ను సశరీరంతో స్వర్గానికి పంపలేక కోపం వచ్చి శాపం ఇచ్చి ఏ శరీరాన్ని ఇలా మార్చారో మార్చిన ఈ శరీరంతో నిన్ను స్వర్గానికి పంపిస్తాను నిన్ను మళ్ళీ మామూలుగా క్షత్రియుడిగా మార్చి కూడా కాదు ఇలా ఉండగానే ఈ నల్లటి ఆకారంతో ఇనప ఆభరణాలతో పంపిస్తాను చూడు విశ్వామిత్రుడు అంటే ఏమిటో అన్నాడు ఎవడైతే ఆయనకి ఎందుకు పని అవుతుంది కావాలంటే అందుకని ఆయన ఏం చేశాడు అయ్యా నాకు తెలిసండి మీ అంత మహానుభావుడు ఎక్కడుంటాడు ఇక్కడే కూర్చుంటాను చెట్టు కింద మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తారని కూర్చున్నాడు ఆయన ఈయన ఏం చెయ్యాలి తన శిష్యులందరినీ పిలిచాడు అబ్బాయి మీ అందరూ బ్రహ్మాండమంతా అంతా తిరగండి బ్రాహ్మణులు ఎక్కడెక్కడున్నా సరే వాళ్ళందరినీ తీసుకురండి ఋషులు ఎక్కడున్నా సరే శిష్యులతో తీసుకురండి విశ్వామిత్రుడు ఒక యాగం చేస్తున్నాడు ఏమిటా యాగం వశిష్ఠుడు చెయ్యలేనన్న యాగం విశ్వామిత్రుడు చేస్తున్నాడు వశిష్ఠుడు పంపలేకపోయాడు శశరీరంతో శరీరంతో త్రిశంకుణ్ణి విశ్వామిత్రుడు పంపిస్తున్నాడు శరీరానికి శరీరంతో అలాంటి యాగం చేస్తున్నాడు అని చెప్పి తీసుకురండి ఒకవేళ ఎవడైనా అదేమిటి అలా ఎలా పంపిస్తాడు విశ్వామిత్రుడు మాత్రం కుదరదని అన్నాడు అనుకోండి వాడి పేరు రాసుకు రెండు అన్నాడు వెళ్ళారు వెళ్ళారు అందరినీ పిలిచారు విశ్వామిత్రుడి పేరు చెప్పగానే అందరు అన్నారు బాబోయ్ కోపం ఎక్కువండి ఆయనకి మనకి ఎందుకు వచ్చిన కూడా విడితే పోలేదా ఒకసారి అందరి ఇళ్ల కన్నా ఫంక్షన్కి ఎవరింటికి వెళ్తారంటే రాలేదని పేరు రాసుకుంటే పొద్దున ఉపద్రం వస్తుందేమో అన్న వాడి ఇంటికి తప్పకుండా పెడతారు అందుకని ఆయన పర్వాలేదు ఏ గుళ్ళోనో కనపడతాడే కనపడనప్పుడు అయ్యా మీరు ఏమనుకోకండి అంటే పిచ్చోడు ఏమనుకోడు పాపం అనుకున్న ఇంటికి వెళ్ళకపోయినా పర్వాలేదు రేపు వాడు కోపం పెట్టుకుంటాడేమో అన్న ఇంటికి తప్పకుండా వెళ్ళి ఆయన కంట్లో పడే వరకు ఇలా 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 చూసి మరీ రావాలి అందుకని ఓసారి వెళ్ళొచ్చేద్దామని బ్రాహ్మణులందరూ వచ్చేసారు వచ్చేసిన తర్వాత ఆయన కొడుకులు వచ్చారు వచ్చి ఒక మాట చెప్పారు అయ్యా నాన్నగారు అందరినీ పిలిచాం అందరూ వచ్చేసారు కానీ వశిష్ఠ మహర్షి యొక్క కొడుకులు ఉన్నారు వాళ్ళు రాలేదు వాళ్లతో పాటుగా ఇంకొక్కడున్నాడు ఆయన కూడా ఒక బ్రాహ్మణుడు ఆయన కూడా అని రానన్నాడు రానని అనడం కాదు నాన్నగారు వాళ్ళు మాట అన్నారన్నారు ఏమన్నారా ఉన్నట్టు చెప్పండి అన్నాడు వాళ్ళు అన్నారు క్షత్రియో యాజకోయస్య చండాలస్య సరసి భోక్తారో హవిస్తస్య సురక్షయ యాగం వాడేమో క్షత్రియుడు ఎందుకని రాజర్షి మాత్రమే అయ్యాడు విశ్వామిత్రుడు అందుకని యాగం చేయిస్తున్నవాడు క్షత్రియుడు చేయిస్తున్నాడు ఆ యాగం చేసేటటువంటి వాడు ఫలితం కోరి చేస్తున్నవాడు చండాలుడు చేస్తున్నాడు వీడు హవిస్సులు ఇస్తాడు ఆయన మంత్రాలు చెప్తాడు దేవతలు ఎలా వచ్చి పుచ్చుకుంటారా హవిస్సులు అలా యాగం చేసి సశరీరంతో పంపించచ్చా అలా ఉందా ఎక్కడైనా వేదంలో పంపించమని ఎలా కుదురుతుంది అందుకని చెప్పి ఇది కుదరదు మేం రాము అని చెప్పి ఒక్క బ్రాహ్మణుడు మాత్రం నేను రానని చెప్పాడు ఆయన పేరు మహోదయుడు మిగిలిన వాళ్ళు రామన్న వాళ్ళు వశిష్ఠ మహర్షి యొక్క నూర్గురు కుమారులు నేను రామని చెప్పారు నాన్నగారు అన్నారు అనేటప్పటికీ విశ్వామిత్రుడికి ఎక్కడ లేని కోపం వచ్చింది అంతేనా లిస్టులో ఇంకెవరైనా రామన్న వాళ్ళు ఉన్నారా అని అడిగాడు ఇంకెవ్వరు లేరు నాన్నగారు వశిష్ఠుడు నూరుగురు కొడుకులు మహోదయుడన్న బ్రాహ్మణుడు వీళ్లే రావన్నారు అంతే వెంటనే కమండలం తీసుకున్నాడు కుడి చేతిలో నీళ్లు వోసుకున్నాడు భస్మీభూతాదురాత్మానో భవిష్యంతిర సంశయ ఇప్పుడే చెప్పిస్తున్నాను ఇక్కడ కూర్చొని ఒక్క మాట అంటున్నాను వశిష్ఠ మహర్షి యొక్క నూరుగురు కుమారులు మహోదయుడు వీళ్ళు నూట ఒక్క మంది భస్మరాశి అయి పడిపోతున్నారు వీళ్ళు యమలోకానికి వెళ్ళిపోతున్నారు నన్ను కాదన్నందుకు నేను యాగం చేస్తుంటే రానన్నందుకు నేను చేస్తున్నది తప్పన్నందుకు వాళ్ళు ఏమైపోతారో తెలుసా సప్త జాతి శతాన్యే పాంతు సర్వశ ఆ తర్వాత ఏడు వందల జన్మలు వాళ్ళు స్వీకరించినప్పుడు శవమాంసం తింటూ బతుకుతారు ఆ తర్వాత శివమాంస నిత నామ నిర్ఘృణాహ వికృతాశ్చ విరూపాశ్చోకా ముష్టికులు అనేటటువంటి పేరుతో కొన్నాళ్ళు పుడతారు పుట్టిన తర్వాత కొన్ని జన్మల పాటు కుక్క మాంసం మాత్రం తింటూ బతుకుతారు నా మాట కాదన్నాడే మహోదయుడు వాడు భస్మరాశి అయిపోతాడు వాడు కూడా దూషిత సర్వలోకేషు నిషాదత్వం గమషది కనపడ్డ ప్రాణులందరినీ చంపుతూ లోకంలో అందరి చేత నిందింపబడుతూ నిషాదుడై వాడు బతుకుతాడు ఇదిగో శపించాను ఏమైపోయింది తపశ్శక్తి క్రోధానికి ఎప్పుడైతే లోనైపోయాడో రాజర్షిత్వము అనేటటువంటిది రావడానికి కావలసినటువంటి తపశ్శక్తిలో కొంత భాగం ఖర్చు